జై శ్రీమన్నారాయణ. నమస్కారం. మొదటిసారి ఎందుకు గెలిపించలేదు? రామాయణంలో వాలిని చూసి భయపడిన సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద సపరివారంగా ఉన్నాడు. రాముడితో స్నేహం కుదిరిన తర్వాత వాలిని యుద్ధానికి పిలిచాడు. ఇద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం సాగింది. రాముడు వాలిని సంహరిస్తాను, నిన్ను కాపాడుతాను అని సుగ్రీవుడికి మాట ఇచ్చాడు. రాముడు వాలిని సంహరిస్తాను, నిన్ను కాపాడుతాను అని సుగ్రీవుడికి మాట ఇచ్చాడు. ఆ తర్వాతే వాలి సుగ్రీవుల మధ్య ద్వంద్వ యుద్ధం మొదలైంది. వాలి సుగ్రీవులు ఒకే పోలికతో ఉండడం వల్ల వారి మధ్య ఎవరు ఎవరో తెలుసుకోలేక రాముడు బాణం వేయలేదు. వాలి సుగ్రీవుణ్ణి బాగా చితక్కొట్టాడు. ఆ తర్వాత సుగ్రీవుడు వచ్చి నన్ను ఎందుకు కాపాడలేదు అని అడిగాడు. దానికి రాముడు, మీరిద్దరూ ఒకేలాగున్నారు కదా, అందువల్ల మీ మధ్య ఎవరు ఎవరో తెలియక నేను బాణం వేయలేదు అన్నాడు. సరే, కొంతకాలం గడిచింది. రెండవసారి వాలితో ద్వంద్వ యుద్ధానికి వెళ్ళేటప్పుడు లక్ష్మణుడిని పిలిచి సుగ్రీవుడి మెడలో ఒక పూలమాల వేయమని చెప్పాడు. ఇప్పుడు పూలమాల ఉన్నవాడు సుగ్రీవుడు అని తెలియడం వల్ల ద్వంద్వ యుద్ధంలో వాలి మీద బాణం వేసి రాముడు సంహరించాడు. ఇది కథ. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, అన్నీ తెలిసిన రాముడికి వాలికి సుగ్రీవుడికి మధ్య భేదం తెలియదా అని. తెలుసు అని అనుకోవాలి. అలాగే రాముడికి బంగారు లేడి మాయలేడి అని తెలియదా అంటే తెలిసుండొచ్చు. అలాగే రావణుడు సీతను ఎక్కడ దాచిపెట్టాడో రాముడు తెలుసుకోలేకపోయాడా అంటే తెలుసుకోగలిగే ఉండవచ్చు, తెలిసి ఉండవచ్చు. కానీ రాముడు నరావతారం చేయడం వలన చాలా చోట్ల సామాన్య మానవుడిగా ప్రవర్తించాడే తప్ప తన పరత్వాన్ని ప్రకటించలేదు. కొన్ని సందర్భాల్లో మాత్రమే తన పరత్వాన్ని ప్రకటించాడు. అది ఎక్కడంటే జటాయువుకు మోక్షం ఇచ్చేటప్పుడు, కోతుల సహాయంతో లంకకు వారధి కట్టేటప్పుడు, ఇలా కొన్ని సందర్భాల్లో మాత్రమే రాముడు తన పరత్వాన్ని ప్రకటించుకున్నాడు. మిగిలిన సందర్భాలలో మానవుడుగానే నడుచుకున్నాడు. మానవుడిలా ఉన్నాడు కాబట్టి వాలి సుగ్రీవుల మధ్య భేదం నిజంగానే ఆయన తెలుసుకోలేకపోయాడు అనుకోవాలి. ఇంకా సుగ్రీవుడికి ఒక భాగవతుడి పురుషకారం అవసరం.
రాముడు ఎవరికి సహాయం చేసినా ఒక భాగవతుడి ద్వారానే చేస్తున్నాడు. భాగవతుడి పురుషకారంతోనే చేస్తున్నాడు. అప్పటికే రాముడు సుగ్రీవుడు మిత్రులే అయినప్పటికీ రామభక్తుడు, రాముడికి తమ్ముడు అయిన లక్ష్మణుడిని సుగ్రీవుడు గుర్తించలేదు. ఆయన కృప ఈయనకు దొరకలేదు. ఒక భాగవతుడి అనుగ్రహం దొరకలేదు కాబట్టి మొదటిసారి ద్వంద్వ యుద్ధంలో సుగ్రీవుడు ఓడిపోయాడు. రెండవసారి యుద్ధానికి వెళ్ళేటప్పుడు లక్ష్మణుడి పురుషకారం, అనుగ్రహం ఉండడం వల్ల సుగ్రీవుడిని రాముడు గెలిపించాడు. అనుగ్రహం దొరకకుండానే మొదటిసారి వెళ్ళాడు. అప్పటికి లక్ష్మణుడిని ఆయన గుర్తించలేదు. ఆయనను గుర్తించి అనుగ్రహం పొందగానే విజయం దొరికింది. ఇది తెలియడం కోసమే మొదటిసారి రాముడు బాణం వేయలేదు. తర్వాత సుగ్రీవుడు గెలిచాక లక్ష్మణునితోనే పట్టాభిషేకం చేయించాడు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. సుగ్రీవుడికి తానే యుద్ధం చేసి గెలిచాను అనే భావన కలగకూడదు. ఎందుకంటే ఆయనకంత శక్తి లేదు. కాబట్టి రాముడి కృప వల్ల గెలవాలి అన్న విషయం ఆయనకు తెలియాలి. మొదటిసారి యుద్ధానికి వెళ్ళేటప్పుడు సుగ్రీవుల్లో ఆ భావన లేదు. తన శక్తి మీద కాస్త నమ్మకం ఉండింది. రాముడే గెలిపించాలి అన్న నమ్మకం అంతగా అతనిలో లేదు. కానీ దెబ్బతిని వచ్చిన తర్వాత రాముడే కాపాడాలి, వేరే దారి లేదు అని అర్థమైంది. అప్పుడు గెలిచాడు. అంటే సుగ్రీవుడిలో ఆ భావన రావడం కోసం, అతను ఆ విషయాన్ని తెలుసుకోవడం కోసం మొదటిసారి రాముడు బాణం వేయలేదు. ప్రధాన విషయం ఏమిటంటే ఎవరికైనా ఎవరికైనా ఒక భాగవతుడి కృప ఉండాలి. భాగవతుడి పురుషకారంతోనే రాముడు స్వీకరిస్తాడు. అందుకోసమే లక్ష్మణుడి చేత మాల వేయించాడు. అలానే అలాగే విభీషణ SaraNAgathi సమయంలో కూడా సుగ్రీవుడి ద్వారానే విభీషణుడిని స్వీకరించాడు. మొదటిసారి బాణం వేసి సుగ్రీవుణ్ణి రక్షించనందుకు, రెండవసారి రక్షించినందుకు ఇదే కారణం అని మన పూర్వాచార్యులు చెప్తారు. జై శ్రీమన్నారాయణ.